అవునా, దీపావళి పండుగకు ఇంకెన్నొద్దుల టైం ఉన్నది? వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖుకెళ్ళి ఉన్నది. కానీ కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో ఉన్న చల్లూరు అనే ఊరోళ్లకు మాత్రం ఈ తాప దీపావళి పండుగ నెల రోజుల ముందే వచ్చిందా అన్నట్టున్నది. వాళ్ళ ఊర్లే నరకాసుర వదనం జరంత ముందుగానే వేసుకుర్రు. అగో ఆ ఒక్క రోజు సపరేట్గా దీపావళి పండుగ చేసుకున్నాడేంది, గట్లెట్లా అనే డౌట్ వచ్చిందా? కావాలంటే ఈ ముచ్చట పురాగా చూసిరా పోర్రి.
అగజోడురి ఊరు ఊరంతా థౌజండ్ వాలాలు పెట్టి ఎట్లా పటాకులు కాలుస్తున్నారో. ఇక వీళ్ళు ఊరికి పట్టిన పీడ ఇయాల్టితోడు పోయిందన్న సంబరంలా వీళ్ళిట్లా ముందస్తు దీపావళి పండుగ చేసుకున్నారు. ప్రతి కథలో ఓ ఊరిని వట్టి పీడిచ్చే రాక్షసుడున్నట్టే ఈ ఊర్లో కూడా నాగరాజు అనే లంచగొండి కార్యదర్శి రాకాశోడు ఉన్నాడట. ఇక ఈడ మాడుపు ముఖం పెట్టుకొని కుర్చీలో కూర్చున్నాడు చూడురి ఈ అయ్యగారే. ఇక వాళ్ళు ఎంత నిరుపేదలైనా ఎవ్వలైనా సరే ఆఖరికి ముసలోళ్ళకు పింఛన్లు ఇయ్యాలన్నా ఈ పుచ్చిపోయిన చేతిలో పైసలు పోయాల్సిందేనట, లేకుంటే ఏ పని చేసేటోడు కాదట. ఇక ఊరికి కార్యదర్శిగా వచ్చినప్పటి సంధి జనాలను లంచాలు లంచాలు అని కాల్చుక తింటున్నాడట. ఇక గిట్లనే ఒక ఆయన ఇంటికి నెంబర్ కావాలని పోతే ఇరవై వేలు ఇస్తేనే పని అవుతుందని బెదిరించిండట. తిక్కరేగిన బాధితుడు ఏసీ బోలకు పట్టించిండు. ఇరవై వేలు తీసుకుంటుంటే ఏసీ బోలు పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్గా. ఇక కార్యదర్శి ఏసీ బోలకు దొరికిండన్న సంగతి తెలివంగానే ఊరు ఊరంతా పట్టరాని సంబురంతో పటాకులు కాల్చింది. అంటే సుడురి కార్యదర్శి నాగరాజు ఎంత పెద్ద నాగుబాబు ఉన్నాడో.
శ్రీ కుంభం నాగరాజు గారు, పంచాయతీ సెక్రటరీ, వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand tinted amount red హ్యాండెడ్గా twenty thousand తీసుకుంటూ మన చేతికి చిక్కారు.
ఖచ్చితంగా అతనికి పైసలు ఇవ్వాల్సిందే, లంచం అనేది ఆయన ఖచ్చితంగా డిమాండ్ చేసేవాడు. అందరం బాధింపబడి ఈరోజు ఏసీబీ వారిని మేము ఆశ్రయించగా ఏసీబీ వారు మా అందరికీ తగిన న్యాయం చేసారు.
ఇన్నరా ఎవ్వరిని కదిలిచ్చినా ఇదే మాట. అంటే కార్యదర్శి జీతంతో పని లేకుండా లంచాలతోటే బతికినట్టున్నాడు. ఇప్పుడు కూడా జైలు వేస్తే ఆడ కూడా తిండి నీళ్ళు లేకుండా లంచం కింద చిల్లర పైసలు వాళ్ళ ఇంట్లోకెళ్ళి తీసుకుపోయిన నోట్ల కట్టలే షిప్పలు పెట్టి కడుపు నిండా తిని ఏసీబీకి దొరకకుండా లంచాలు తినుడు ఎట్లా అని జైల్లో తీరువాటంగా ఆలోచనలు చేసుకుంటాడు. మళ్ళీ బయటకు వచ్చినాక అదే పని చేయాలి కదా, లేకుంటే ఎట్లా బతుకుతాడు పాపం.